ఇంతకుముందు వీడియోలో కటింగ్ వీడియో చేశాం కదండి, ఇది స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూద్దామండి. ఇప్పుడు ఇది వచ్చేసి లైనింగ్ పీస్ అండి. ఇంతకుముందు వీడియోలో కట్ చేసాం కదా, దీన్ని 2 పీసెస్గా ఇలా చేసుకోవాలండి. 2 పీసెస్ మిడిల్లో కట్ చేసుకోవాలి. తర్వాత ఇది మా వెస్ట్ సైజ్ ఎంత ఉందో అంత కుర్చీలు పెట్టేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఒక 1.5 సైడ్ స్టిచెస్ కోసం వదిలేసుకొని మిగిలినవి ఫ్రిల్స్ పెట్టేసుకోవాలండి. వెస్ట్ సైజ్ వచ్చేసి 34 ఉందండి. ఇలా మొత్తం కుర్చీ పెట్టేసుకోవాలి. చిన్న చిన్న ఫ్రిల్స్లు పెట్టేసేయాలండి. అంటే అన్నిటికీ ఒకటే కుర్చీ సెట్ అవ్వదండి. క్లాత్ని బట్టి మనం ఫ్రిల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలండి. పట్టు వాటికైతే ఐరన్ ఫ్రిల్ టైపు అలా సెలెక్ట్ చేసుకోవాలి. ఈ లైనింగ్కి కుర్చీ పెట్టేసాము, మెయిన్ పీస్కి కుర్చీ పెట్టేసాము. రెండు కలిపి ఇలా అటాచ్ చేసేసుకోండి 2 పీసెస్ని. ఇదిగోండి, దీన్ని కూడా ఇలా అటాచ్ చేసేసాను. మనకు 1 పీస్కి 17, 1 పీస్కి 17, 34 వచ్చేటట్టు చూసుకోవాలండి. ఇటు చూడండి, ఇక్కడ స్టిచెస్ సైడ్ స్టిచెస్ కోసం ఒక 1 ఇంచ్ వదిలేసుకోవాలండి. ఇటు సైడ్ కూడా వదిలేసుకోవాలి. 2 సైడ్స్ వదిలేసుకొని 17 వచ్చేలాగా 2 పీసెస్ కుర్చీ పెట్టేసుకోవాలండి. చూడండి, ఇది క్రేప్ లైనింగ్ కట్ చేసాం కదా, ఇది మెయిన్ పీస్ కట్ చేసాం కదా. ఫస్ట్ ఇప్పుడు ఏంటంటే ఈ 2 పీసెస్ని మొత్తం అవుట్లైన్ కుట్టు పెట్టేసుకోవాలండి. ఇది మొత్తం ఇప్పుడు ఇది రెండు కలిపి కుట్టు పెట్టేసుకున్న తర్వాత కాటన్ లైనింగ్తో మళ్ళీ ఫినిషింగ్ ఇచ్చేయాలి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. ఇందాక నెక్ కట్ చేయలేదు కదా, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేద్దామని చెప్పా కదా. ఇది వచ్చేసి బ్యాక్ నెక్లో 8 ఉందండి, 8 పెట్టేస్తున్నా. ఇలా డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి స్టార్ పెట్టానండి. కస్టమర్ ఫ్రంట్ నెక్ స్టార్ పెట్టమన్నారు. ఇదే హార్ట్ షేప్ వస్తుంది. ఓకే చూడండి, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఇలా స్టార్ ఇచ్చేసాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా రౌండ్ ఇచ్చేసాము. ఇది ఇట్లా మొత్తం అవుట్లైన్ కుట్టేసుకోవాలండి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ చేసేసుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు. చూడండి, ప్రతి ఒక్క స్టిచ్ని నేను వీడియో తీయాలంటే లెంతీగా అయిపోతుందండి. చూడడానికి మీకు కూడా బోర్గా అనిపిస్తుంది. మీకు ఒకవేళ ఎవరైనా ఫ్రెండ్స్కి నేను నేర్చుకునే కట్ చేయి. చూడండి, ఫ్రంట్ వచ్చేసి ఇలా స్టార్ నెక్ పెట్టేసాము. మెయిన్ పీస్ కాటన్ లైనింగ్ని మనం కరెక్ట్ మెజర్మెంట్స్తో కట్ చేసుకున్నాం కదా, దీని ప్రకారం చూసుకోవాలండి. ఇది వచ్చేసి మీదే ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకోవాలి.
ఇవి వచ్చేసి ఇక్కడ నెక్ దగ్గర కొంచెం ఇట్లా సమోసా షేప్లో డిజైన్ చేద్దామని ఇట్లా డబ్బా షేప్లో కట్ చేశానండి పీసెస్. ఇలా ఇవి ఎలా పెట్టాలో చూసేద్దాము. ఇక్కడ పెట్టేయాలండి. ఇది వచ్చేసి ఇలా డబుల్ ఫోల్డ్లో వేసేయాలండి, 4 ఫోల్డ్స్లో ఇలా వేసేస్తే ఈ షేప్ వస్తుంది, ట్రయాంగిల్ షేపు. ఇది వచ్చేసి ఇక్కడ ఇలా పెట్టేస్తే కొంచెం నీట్గా కనిపిస్తుందండి. ఓకే చూడండి, ఇలా షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది హ్యాండ్ నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టానండి. ఇది వచ్చేసి ఇదంతా క్లియర్గా పెట్టాలంటే చాలా లెంతీ అవుతుందండి. మీకు ఒకవేళ వీడియో కట్ చేయి ఏదో చూడండి, డ్రెస్కి ఇలా సైడ్ ఓవర్లాక్తో డ్రెస్ లుక్కే చేంజ్ అయిపోతుందండి, నీట్ లుక్ వస్తుంది. చూడండి, ఇలా హ్యాండ్స్ అటాచ్ చేసిన తర్వాత ఇలా టక్స్ వేసుకోవాలండి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి. నేను ఇక్కడ టాకాలు పెట్టేసుకున్నాను అండి, ఫ్రంట్కి బ్యాక్కి కూడా. ఇవి ఇలా పట్టుకొని మన బ్లౌజెస్కి వేసుకున్నట్టుగా ఇలా వేసుకోవాలండి. అండి ఇలా హ్యాండ్స్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇలా టక్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇది సైడ్కి మెజర్మెంట్స్ ప్రకారం మార్క్ చేసుకోవాలండి. నేను నడుము వచ్చేసి 34 అన్నాను కదా, 34లో హాఫ్ 17 అండి. 17 దగ్గర కరెక్ట్గా చూసుకొని మెజర్మెంట్స్ చూసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి 36 అండి. 36 అంటే 9 కదా, హాఫ్కి 9, 18, 18, 18 ప్లస్ హాఫ్ దీనిలో ఇక్కడ మార్క్ చేసుకోవాలండి. ఇలా కరెక్ట్ సెంటర్లో చూసుకోవాలి నెక్కి. ఇటు వచ్చేసి ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 13 ఉందండి, అంటే 6.5 హాఫ్లో చూసుకోవాలి. ఆర్మోల్ లూజ్ వచ్చేసి 16 ఉందండి, 16 వచ్చేసి ఇక్కడికి వస్తుంది. దీన్ని అంతా కలిపేసి ఒక లైన్ స్టిచ్ వేసుకోవాలి. మెజర్మెంట్స్ పెట్టిన ప్రకారం అటు ఇటు స్టిచ్ వేసుకోవాలండి. ఇవి 2 పీసెస్గా నేను కుచ్చి రెడీ చేశాను కదా, అది ఏ పీస్కి ఆ పీసు ఈ నడుం పాటికి ఇలా అటాచ్ చేసుకోవాలండి. ఇక్కడ వేస్ట్ దగ్గర ఈ ఓవర్లాక్ చేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుందండి, అంతే. సైడ్ స్టిచెస్ మెజర్మెంట్స్ ప్రకారం పెట్టుకున్న తర్వాత ఇలా అటాచ్ చేసుకోవాలని చెప్పాను కదా, 2 సైడ్స్కి ఇలా అటాచ్ చేసిన తర్వాత ఈ సైడ్స్ కూడా ఇలా అటాచ్ చేసుకోవాలండి ఇక్కడ వరకు.
చూడండి, ఇప్పుడైతే స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఇది వచ్చేసి బేబీ ఫ్రాక్ అండి. ఈ బేబీ ఫ్రాక్ లేయర్ హ్యాండ్స్ పెట్టేశాను. త్రిబుల్ స్టెప్ ఇలా కుచ్చి వచ్చేసిందండి. చాలా క్యూట్గా ఉంది. 1 ఇయర్ బేబీకే అని చెప్పాను కదా. కానీ ఇది కటింగ్ వీడియో కానీ స్టిచ్చింగ్ వీడియో కానీ నాకు తీయడానికి టైం లేకుండే అండి, అందుకే తీయలేదు. చూడండి, ఇది వచ్చేసి మదర్ ఫ్రాక్ అండి. ఇది మొత్తం నేను కటింగ్ స్టిచ్చింగ్ వీడియో పెట్టాను కదా.
పార్ట్ 1లో కటింగ్ వీడియో ఉందండి, చూడని వాళ్ళు వెళ్ళి చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మంచిగా క్లియర్గా అర్థమవుతుందండి. ఒక లైక్ చేయండి. చూడండి బేబీకి ఎంత క్యూట్గా ఉందో ఫ్రాక్ అయితే, నాకైతే చాలా నచ్చిందండి. వాళ్ళ మమ్మీకి బేబీకి వేసుకున్నారండి ఫ్రాక్స్, చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలాంటి మేము స్టిచ్ చేసే ఫ్రాక్స్ కానీ డ్రెస్సెస్ కానీ వర్క్స్ కానీ ఏవైనా చూడాలంటే మా ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయండి. మా ఫ్రాక్స్ ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి. క్యూట్గా ఎంత బాగుందో చూడండి. బేబీకి అయితే ఫ్రాక్ చాలా బాగా నచ్చిందండి. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్.